Hello friends, welcome back to our channel. ప్రతిరోజు ఐదు వేలు సంపాదించాలని ఉందా? అయితే ఈ బిజినెస్ చేస్తే అది సాధ్యమే. ఏ ఫోర్ కాగిత వ్యాపారం ప్రారంభించడం చాలా ఆసక్తికరమైన, లాభదాయకమైన వ్యాపార ఆలోచన. ఈ వ్యాపారం విద్యా సంస్థలు, కార్యాలయాలు, ప్రింటింగ్ ప్రెస్లు వంటి అనేక రంగాల్లో అధికంగా ఉపయోగించే ఏ ఫోర్ కాగితం అవసరాన్ని తీర్చడానికి సహాయపడుతుంది. ఏ ఫోర్ కాగితాలను ప్రధానంగా అధికారిక విద్య, వ్యక్తిగత అవసరాలకు ఉపయోగిస్తారు. అందుకే దీనికి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటుంది. అన్ని రకాల ఆఫీస్ డాక్యుమెంట్లు, రిపోర్ట్లు, లేఖలు ఏ ఫోర్ కాగితం పైన ముద్రిస్తారు. విద్యార్థులు నోట్స్, ప్రాజెక్ట్ వర్క్స్, పరీక్ష పత్రాలు తయారు చేయడానికి ఏ ఫోర్ కాగితం ఉపయోగపడుతుంది. పుస్తకాలు, బ్రోచర్లు, ఫ్లయర్స్ వంటి వివిధ ప్రింటింగ్ అవసరాలకు ఏ ఫోర్ కాగితం ప్రధానంగా ఉపయోగిస్తూ ఉంటారు. ఇంట్లో రోజువారీ ఉపయోగాలకు, వ్యాపార లేఖలు, ప్రైవేట్ నోట్లు రాయడానికి కూడా ఏ ఫోర్ కాగితమే ఉపయోగపడుతుంది. ఏ ఫోర్ కాగిత వ్యాపారాన్ని ప్రారంభించడానికి కొంతమేరకు ప్రారంభ పెట్టుబడి అవసరం. ఇందులో ముడి సరుకు కొనుగోలు ఇందులో ముడి సరుకు కొనుగోలు, యంత్రాలు, కార్యాలయ ఖర్చులు, సిబ్బంది ఖర్చులు, రవాణా, స్టోరేజ్ ఖర్చులు ఉంటాయి. ఈ వ్యాపారంలో ప్రధాన పెట్టుబడి ఏ ఫోర్ కాగితం తయారీ యంత్రాలు. ముడి సరుకు కొనుగోలు చేయడమే. ఈ వ్యాపారానికి పేపర్ రోల్ కటింగ్ మెషిన్ అవసరం ఉంటుంది. ఈ మెషిన్ ధర సుమారు ఐదు లక్షల వరకు ఉంటుంది. జిఎస్ఎం పేపర్ రోల్స్ ప్రతి కేజీ రోల్ ధర సుమారు అరవై రూపాయలు ఉంటుంది. ప్రత్యేకమైన ప్రదేశం కావాలి. చిన్న గదిలో ఈ వ్యాపారాన్ని నిర్వహించవచ్చు. పేపర్ రోల్స్ను మెషిన్లో ఉంచి వాటిని ఏ ఫోర్ సైజులో కట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఆ కట్ చేసిన పేపర్ బండిల్ను ప్యాక్ చేసి మార్కెట్లో అమ్మకానికి పంపాలి. ఏ ఫోర్ పేపర్ బండిల్స్ ధర పేపర్ క్వాలిటీపై ఆధారపడి ఉంటుంది. ఒక్క బండిల్ తయారీకి సుమారు వంద ఖర్చు అవుతుంది. మార్కెట్లో ఈ బండిల్స్ ధర రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు ఉంటుంది. ఈ విధంగా ప్రతి బండిల్పై కనీసం నూట యాభై లాభం. ఏ ఫోర్ కాగిత వ్యాపారం సీజనల్ డిమాండ్ ఉన్న వ్యాపారం కాదు. ఇది నిరంతరం అవసరం ఉండే ఉత్పత్తి కాబట్టి లాభాలు సాధారణంగా స్థిరంగానే ఉంటాయి. ఈ వ్యాపారం లాభదాయకంగా ఉండేందుకు నాణ్యమైన కాగితం, తక్కువ ధర, తక్కువ నిర్వహణ ఖర్చులు వంటి అంశాలపై దృష్టి పెట్టాలి. రోజుకి యాభై బండిల్స్ తయారు చేసి విక్రయిస్తే మీరు సుమారు ఐదు వేలు ఆదాయాన్ని పొందొచ్చు. నెలకు చూస్తే ఆ ఆదాయం సుమారు లక్ష యాభై వేల వరకు పెరుగుతోంది. మరియు ఎక్కువ పెట్టుబడులు అవసరం లేకుండా పెద్ద లాభాలను అందుకోవచ్చు. ఏ ఫోర్ కాగిత వ్యాపారం సరైన ప్రణాళికతో ప్రారంభిస్తే ఇది మంచి లాభాలు అందించగలదు. క్రమబద్ధంగా వ్యాపార అభివృద్ధికి కృషి చేస్తూ నాణ్యమైన ఉత్పత్తిని అందించడంపై దృష్టి పెట్టడం ద్వారా ఈ రంగంలో అధిక విజయాన్ని సాధించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.